ఆశాలకు అదిరిపోయే శుభవార్త. ఆశాలకు గ్రాడ్యుటీ, ప్రసూతి సెలవులు, పదవి విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంపు. ఆశా కార్యకర్తలకు కూటమి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఏళ్ల నుంచి అపరిష్కృతంగా ఉన్న వారి ప్రధాన డిమాండ్లను అంగీకరించింది. ఆశాల పదవి విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచడంతో పాటు గ్రాడ్యుటీ, ప్రసూతి సెలవులు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆశాలు పనిచేసిన కాలానికి సంవత్సరానికి ఐదు వేలు చొప్పున గరిష్టంగా ప్రతి ఆశాకు ఒక లక్ష యాభై వేలు చొప్పున గ్రాడ్యుటీ ఇచ్చేందుకైతే అంగీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు వేల మంది ఆశా వర్కర్లు అయితే పనిచేస్తూ ఉన్నారు. వివిధ ఆరోగ్య శాఖల్లో పథకాల కింద సేవలు అందిస్తున్నారు. వీరందరికీ గ్రాడ్యుటీ ఇచ్చేందుకు ఆరు వందల నలభై ఐదు కోట్లు అయితే ప్రభుత్వం వెచ్చించనుంది. ఒక్కో ప్రసవానికి ఆరు వేలు చొప్పున మొదటి మన ఆరు నెలల చొప్పున మొదటి రెండు ప్రసవాలకు వేతనాలతో కొన్ని సెలవులు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించారన్నమాట. ఈ మేరకు వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు ఇచ్చారు. ఆశా ఆశాలకు గ్రాడ్యుటీ చెల్లిస్తున్న మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందని అయితే వారైతే చెప్పారనమాట. సో ఏదేమైనా ఇది ఒక అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఆశా కార్యకర్తలకి గ్రాడ్యుటీ, అదేవిధంగా ప్రసూతి సెలవులు రెండు అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.